మెడికల్ కాలేజీలు ఎలాగా కొత్తవి రావు, అలాగే ఉన్నవి పూర్తవుతాయో లేదో తెలియదు. మొన్నే త్వరగా పూర్తి చేయాలంటూ కేంద్రం నుంచి నోటీసులు కూడా వచ్చినాయి. అయితే ఈలోపు మెడికల్ కాలేజీల తనిఖీల్లో ముడుపుల భాగోతం బయటపడింది అంటూ తాజాగా వెలుగులోకి వచ్చిన అంశం. ప్రధానంగా ఫేక్ సిబ్బందట, నకిలీ రోగులతో అక్రమాలకు పాల్పడుతూ అనుమతులు తెచ్చుకుంటున్న వైద్య కళాశాలలపై సిబిఐ కొరడా జులిపించింది. వైద్య కళాశాలల తనిఖీలప్పుడు తమకు అనుకూలంగా నివేదికలు తెప్పించుకునేలా ప్రభుత్వ ఉద్యోగులతో కుమ్మక్కయ్యారనే విషయం దేశవ్యాప్తంగా సిబిఐ 36 మందిపై కేసు నమోదు చేసిందట. అందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు 5 ఉన్నారట. ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ బి హరిప్రసాద్, శ్రీ సత్యసాయి జిల్లా కదిరి, డాక్టర్ కృష్ణకిషోర్ విశాఖపట్నంలోని అక్కయ్యపాలెం, వెంకట్ విశాఖపట్నం గాయత్రి వైద్య కళాశాల డైరెక్టర్, తెలంగాణలో జోసెఫ్ కుమారెడ్డి వరంగల్లోని Father Colombo Institute of Medical Sciences, doctor Ankam Rambabu Hyderabad Srinagar colony, ఇలా తదితరులపై జూన్ 30న ఢిల్లీ సిబిఐ కేసు నమోదు చేసింది. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ, జాతీయ మెడికల్ కమిషన్లో ఉద్యోగులు, దేశవ్యాప్తంగా పలువురు దళారులు, వివిధ వైద్య కళాశాలకు చెందిన ప్రతినిధులతో కుమ్మక్కై అవినీతి, అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లు సిబిఐ ఎఫ్ఐఆర్లో పేర్కొంది. మొత్తానికి మెడికల్ కాలేజీల్లో తనిఖీల్లో ఇప్పుడు ఈ ముడుపుల వ్యవహారం అయితే బయటపడిందట. కొంతమందిని డమ్మీ వాళ్ళని పెట్టి రోగులను కూడా నకిలీ రోగులట, వాళ్ళ స్టాఫ్ ఎవరైతే ఉంటారో బోధకులు, టీచింగ్ స్టాఫ్, వాళ్ళు కూడా డమ్మీ స్టాఫ్ అట. వీళ్ళందరినీ పెట్టి సొమ్ము చేసుకున్నారు. ఇందులో వైసీపీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు అనేది తెర మీదకి వచ్చిన అంశం.